తెలియక చేసే తప్పు. రచన శ్రీహరికృష్ణ. ఒరే శంకరం, ఎప్పటి నుండో చెప్తున్నావు మా తోటకొచ్చి చూస్తానని. ఎప్పుడు రమ్మన్నా ఏదో వంకతో తప్పించుకుపోతున్నావు. ఈ వారం ఎలాగైనా సరే నా తోటకు తీసుకెళ్తా. శని ఆదివారం నీకు సెలవులేగా, పైగా మామిడికాయలు కూడా కోయిస్తున్నా, తీసుకుపోదు కానీ బయట కొనుక్కోకు. ఆవకాయలు మాగాయలు మా చెట్టు కాయల చేత పెట్టించు, మా చెల్లమ్మ చేత. రాఘవ, నువ్వు ఎన్నిసార్లు పిలిచినా వద్దామని అనుకోవడం, ఏదో పని పడ్డం, డ్రాప్ అయిపోవడం జరుగుతుంది. ఈ మాట ఖచ్చితంగా వస్తా. ఆశ కూడా పెట్టావుగా మామిడికాయలు ఇస్తానని. ఈ సంవత్సరం ఓ 500 రూపాయలు మిగులుతాయి నాకు, తప్పకుండా వెళ్దాం అన్నట్లుగానే రాఘవ తోటకు వెళ్ళారు. ఆహా, ఎంత చల్లగా ఉందిరా ఇక్కడ. ఇక్కడేమిటి, లోపలికి పద, ఇంకా కదలేవు అక్కడి నుంచి. ఏదో మా నాన్న పుణ్యమా అని నా వాటాగా ఓ 2 ఎకరాలు నా పేర వచ్చాయి. మొదట్లో అనుకున్నా ఇక్కడ ఇల్లు కట్టించి అద్దెలకిద్దామని. ససామీరా వద్దు అంది మా ఆవిడ. అద్దెలు వస్తాయి కదే అంటే వద్దే వద్దంది. అంతే, ఓ ఎకరంలో అదిగో ఓ 20 మామిడి చెట్లు, గోడవారుగా ఓ 30 కొబ్బరి చెట్లు పెట్టించా. ఓ పావు ఎకరంలో మల్లె గులాబీ మొక్కలు పెట్టాం. ఇదిగో ఈ మూల నీలాంటి గెస్టులు వస్తారని ఓ షెడ్డు 2 గదులది వేశా. ఒక రూమ్లో మాలి ఉంటాడు. ఇదిగో ఈ గెస్ట్ హౌస్ పక్క చామంతి మొక్కలు నాటాం. ఓ 6 సంవత్సరాలు చాలా కష్టపడ్డాను రా నేను మా ఆవిడాను. ఇప్పటికీ అవన్నీ కలిసి వాటి రుణం తీర్చుకుని మేం చేసిన రుణాన్ని కొంత తగ్గించాయి. మొదట్లో వీటి పెంపకం చాలా కష్టంగా ఉండేది. చంటి పిల్లల్ని పెంచినట్లుగా పెంచాల్సి వచ్చింది. సరైన టైంలో మందులు కొట్టకపోతే అంతా నష్టమే. చంటి పిల్లల్ని ఎలా పెంచి పెద్ద చేస్తామో ఇవి అంతేరా బాబు. పిల్లల్ని సరైన పద్ధతిలో పెంచకపోతే ఎలా గాడి తప్పుతారో ఇవి కూడా అంతే. మనం పెంచిన చెట్లు మొక్కలు పెరిగి కాయలు పూలు పూస్తే ఎంత ఆనందంగా ఉంటుందో. ఆ పెరిగే మొక్కల్ని అలా చేతులతో తనివి తీరా మన పిల్లల జుట్టులో వేడి పోనిచ్చి రాస్తున్నంత తృప్తిగా ఉంటుందిరా అలా రాస్తూ ఉంటే. అవునరా రాఘవ, అనుబంధం పెంచుకుంటే అలాగే ఉంటుంది. మన పిల్లలకైనా మనం పెంచుకునే మొక్కలు, చెట్లు, పెంపుడు జంతువులు ఏవైనా సరే అంటున్న శంకరంతో, కానీ ఒకటిరా, ఈ చెట్లు ఈ మొక్కలు జంతువుల కంటే మన సంతానం విషయం పెంపకంలో సరిగ్గా లేకపోతే మనకే ప్రాబ్లం రా అంటూ, ఒరేయ్ అంజిగా, ఇలా వచ్చి 2 బోండాలు కోసివు, ఇగో సారు కోటి నా కోటి కొట్టివు. అలాగేనయ్యా, 5 నిమిషాల్లో తెస్తా అన్నాడు మాలి. ఎరా నడవగలవా? మొత్తం తోటంతా చూద్దాం. వచ్చింది అందుకే కదరా, నాకేం పర్వాలేదు, పద నడుద్దాం.
ఒరే అంజిగా, M12 number మామిడి చెట్టుకు నీళ్ళు అందడంలా, రాయి అడ్డం పడినట్టుంది చూడు. ఈ నెంబర్లు ఏమిటిరా రాఘవ? ఇవి నా పిల్లలతో సమానం రా. మామిడి చెట్లకైతే M1 M2 అని, మామిడి 1 2 అని, కొబ్బరి చెట్లకైతే K1 K2 అని పేర్లు పెట్టుకున్నా. M18 చెట్టు పళ్ళు యమ అద్భుతంగా ఉంటాయిరా. పచ్చళ్ళకైతే M9వి చాలా బాగుంటాయి, పుల్లగా బాగా కండ కలిగి ఉంటాయి. ఇందాక నువ్వు భలే చెప్పావురా, ఈ చెట్లని చిన్నపిల్లలతో పోల్చావు. నిజమేరా, పిల్లల పెంపకంలో తల్లిదండ్రుల బాధ్యత చాలా ఎక్కువ. వాళ్ళు ఎదిగే ఎదగని వయసులో వాళ్ళు అడిగే ప్రతి ప్రశ్నకు వాళ్ళకి అర్థమయ్యేలాగా ఎగ్జాంపుల్స్తో చెప్పగలిగితే వాటిని చక్కగా గుర్తుంచుకుంటారు. అంతేగాని వెధవ ప్రశ్నలు నువ్వును అంటే విసుక్కుంటే చిన్నబుచ్చుకుంటారు. వాడి అనుమానం అనుమానంగానే ఉంటుందట. కొంతమంది అయితే తల్లిదండ్రులు వాళ్ళ జీవితాల్లో సాధించలేనివి కనీసం వాళ్ళ పిల్లలైనా సాధించాలని చిన్నప్పటి నుండి ఆ పిల్లలపై తమ కోరికలు తీరే విధంగా మానసిక ఒత్తిడిని పెంచేస్తారు. చదువు చదువు అని సతాయిచ్చేస్తారు. చదవకపోతే బాత్తారు. అక్కడే పెద్ద బ్లండర్ చేస్తారా చాలామంది తల్లిదండ్రులు, అవునా కదా? అసలు ఆ పిల్లాడికో పిల్లదానికో దేని మీద ఇంట్రెస్టు చూపుతున్నారో వీళ్ళు అర్థం చేసుకుని వాళ్ళ ఇష్ట ప్రకారం చెప్పిస్తే బాగుంటుంది కదా. పిల్లల్ని ముద్దాడేటప్పుడు ముద్దాడాలి, అల్లరి చిల్లరి పనులు చేస్తే ముందుగా చెప్పడం, అప్పటికీ మారకపోతే దండించాలి. అంతేగాని టపటపటపా బాధేస్తే వాడెంత, వాడి వయసు ఎంత, వాడి మనస్సు ఎంత అని ఆలోచించరు ఈ పెద్దాళ్ళు. ఈ కాలంలో పిల్లల్ని దగ్గర కూర్చోపెట్టుకుని చదివించడం మానేశారు చాలామంది. చిన్నప్పటి నుండి ట్యూషన్లు ట్యూషన్లు, వారికి తీరికే ఉండదు. బిజీ లైఫ్, చదవకపోతే కొట్టడం, వాళ్ళ అసహాయతను పిల్లలపైకి రుద్దడం. ఎలా ఇలా చేస్తే ఎలా? ప్రేమ బదులు భయం ఏర్పడుతుంది వాళ్ళల్లో, ఆ పిల్లల్లో కదా. అది ఆలోచించలేరా వీళ్ళు? వారానికో నెలకో ఒకసారి పిల్లల్ని షికారుకని పార్కులకని తిప్పితే వాళ్ళకి మానసిక పరిపక్వత పెరిగి హుషారుగా తయారవుతారు. వాళ్ళని ఆడుకునేటప్పుడు ఆడుకొనివ్వాలి. ఎప్పుడు ఆటలైనా చదువు సంధ్య లేకుండా అంటుంటారు చాలామంది కూడా. ఇలాంటిది కూడా చాలా తప్పే. తమ పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారు, వాడి ప్రభావం మన వాడి మీద ఎంతవరకు పడుతుంది అని వాళ్ళకి, అంటే పిల్లలకి తెలియకుండా అబ్జర్వ్ చేసి ఒకవేళ గాడి తప్పుతుంటే అప్పుడు చెప్పాలి.
అందుకే కదరా నీ పిల్లలు జెమ్స్. అలా పెంచావు కాబట్టే చక్కగా ఉంటారు నీ పిల్లలు అంటున్న రాఘవ్తో, నా పిల్లల గురించి కాదు కానీ ప్రతి తల్లి తండ్రి ఓ బాధ్యతగా ప్రవర్తిస్తే తమ పిల్లలతో తల్లిదండ్రులుగా లాగా కాక ఓ స్నేహితుడిలాగా ప్రవర్తిస్తే అంతా సంతోషమే, అందరికీ సంతోషమే. ఇందాక నువ్వు అన్నావు, చెట్టుకు చీడ పురుగు పెడితే సరైన సమయంలో మందులు కొట్టకపోతే ఆ చెట్లు ఎలా ఎండిపోయి చచ్చిపోతుందో, అలాగే తమ పిల్లలు చెడు మార్గాల్లో నడుస్తుంటే వారిని బాగు చేసుకునే బాధ్యత ప్రతి తల్లి తండ్రి పైన ఉంది. లేకపోతే ఆ చెట్టుకు పట్టిన గతి ఆ పిల్లలకి పట్టే ఆస్కారం ఉంటుంది. ఇంకో మాట కూడా అన్నా గుర్తుందే, మనం పెట్టిన చెట్లు కాపుకొస్తే ఎంత సంతోషమో, మన పిల్లలు అభివృద్ధి బాట పడితే అంతకంటే సంతోషమే, ఆనందమే ప్రతి తల్లి తండ్రికి. ఇక ఆడపిల్లల విషయానికి వస్తే వారిది చాలా సున్నిత స్వభావం. ఆ ఆడపిల్లల బాధ్యత ముఖ్యంగా తల్లి తీసుకోవాలి. ఎలాంటి డ్రెస్ వేసుకోవాలి, 10 మందితో ఎలా ప్రవర్తించాలి, అణుకువగా ఎలా ఉండాలి, ఇంకా ఇంకా వాళ్ళకు ఉపయోగపడే విషయాలు ఆ తల్లే నేర్పించాలి. వయసు పెరిగి యవ్వనంలో అడుగుపెట్టే తరుణంలో చాలా ముఖ్యంగా వారిని అర్థం చేసుకుని ఎలా మెసులుకోవాలి, ఎలా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి అనే చిన్న చిన్న విషయాలు వారికి విడమర్చి చెప్పి అలా చేయాల్సిన బాధ్యత వారి తల్లిపై ఉండాలి. నేటి కాలంలో మగపిల్లలతో పాటు ధీటుగా చదువులోనూ ఆటపాటల్లోనూ ఆడపిల్లల అభివృద్ధి చెందటం చాలా హర్షణీయం. ఒకవేళ తప్పుదారి పడుతోంది అని అనిపిస్తే ఆ విషయం తండ్రికి దగ్గర దాకా తీసుకెళ్ళడం, ఆ విషయంలో పూర్తి బాధ్యత తల్లిదే. తల్లికి చెప్పినట్లుగా తండ్రికి ప్రతి విషయం చెప్పలేరు. చాలామంది తల్లిదండ్రులు తెలియక చేసే తప్పేరా ఇది. అవునంటావా కాదంటావా రాఘవ? ఏమిటో అనుకున్నా నీ దగ్గర చాలా విషయమే ఉందిరా. నీ భాషలో చెప్పనా? ఏ భాష? అదేరా నీ తోట భాష. చెట్లని మొక్కల్ని ఎంత జాగ్రత్త తీసుకుంటే ఫలితాలు వస్తాయో అలాగే ప్రతి తల్లి తండ్రి తమ పిల్లల పెంపకంలో అలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఆ ఆనందమే వేరు, ఆ తృప్తే వేరు, దానికి ఏది సాటి రాదు. బాగుందిరా నీ తోట. మీ అంజికి చెప్పి M9 కాయలు కోసి ఇస్తున్నావా లేదా? ఎన్ని కాయలు కావాలేంటి? ఓ 50 సరిపోతాయా? అబ్బో చాలా ఎక్కువ రా బాబు.
మా కాయలు కూడా మీ ఇంటికే పంపుతా. మా చెల్లమ్మ చేత మాకు కూడా పచ్చళ్ళు పెట్టించు. ఏంట్రా మొహం అలా పెట్టావు? ఓ 500 రూపాయల కాయలు ఇచ్చి 1500 ఖర్చు నా మీద వేస్తున్నాడు. ప్యాంటు షర్టు గుడ్డల కంటే కుట్టుకూలి ఎక్కువైంది అన్నట్టుగా ఉంది నీ మొహం. కంగారు పడకు, నూనెలకి కారానికి మిగతా వాటన్నిటికీ డబ్బులు నేనే ఇస్తాలే. ఎందుకంటే మా చెల్లి పెట్టినట్లు పచ్చళ్ళు మా ఆవిడికి పచ్చళ్ళు పెట్టడం రాదు. కాయలు కోసి అంజిగాడి చేత పంపిస్తా. ఇప్పటికే చాలా లేట్ అయిందిరా, ఏ బయలుదేరదామా? ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదండి, ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.